blouse రౌండ్ మెడకి చాలా సింపుల్గా మనం బ్లౌజ్కి design అయితే పెట్టేసుకోవచ్చు అండి. అలాగే సింపుల్గా ఉంటుంది, అలాగే మనకి ఎక్కువ design అనమాట. అంటే సింపుల్గా చాలా తొందరగా కుట్టేసుకోవచ్చు, కానీ హెవీ blouse design ఏమో అంటూ ఉంటుంది. సో చా మీరు చివరి వరకు చూడండి వీడియోను. సో design అయితే మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో అందుకోసం మీకు మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. సో ఒకసారి నా పద్ధతిలో మీరు blouse design అనేది ఇలా కుట్టండి, చాలా తొందరగా కుట్టేయచ్చు. అలాగే వాళ్ళు కస్టమర్ తీసుకున్న తర్వాత చాలా హెవీ blouse అనేసి వాళ్ళు కూడా ఫీల్ అయ్యి మనకి అమౌంట్ కూడా మనం అడిగిన కాడికి ఇచ్చేస్తారనమాట. ఓకేనా, మనం అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. సో నార్మల్గా చూడటానికి సింపుల్గానే మనం కుట్టడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా చాలా సింపుల్గా అయితే ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు blouse అయితే నేను రౌండ్ నెక్ అయితే కట్ చేసాను అనమాట. రౌండ్ నెక్ కట్ చేసి ఒకటే పాదం లెంత్లో ఇట్లా మెడ మెడ చుట్టూరు కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. ఈ విధంగా మెడ చుట్టూరు ఒక కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసుకోవాలి. సో ఇది కుట్టు మనకు సమానంగా వచ్చినా రాకపోయినా కంపల్సరీగా రెండుసార్లు అయితే కుట్టు అనేది వేసుకోండి. ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి మనకి తెలియదు అనమాట, అంటే చూసుకోండి ఫస్ట్ ఫస్ట్ కుట్టడంలో అప్పుడు మనకేంటంటే ఒకసారి ఎక్కువ తక్కువ అనేది కుట్టేసి ఉంటాం. సో అందుకోసం వచ్చేసి ఇట్లా తిరిగి చేసేటప్పుడు ఖచ్చితంగా ఒకటే పాదం లెవెల్లో కుట్టు అనేది వచ్చేలాగా చూసుకొని కుట్టు అయితే వేసేసేయండి. ఇది అందులో మనము మెడపట్టికి క్లాత్ అనేది మెడిపిస్ వేయట్లేదు కాబట్టి తిరిగి చేస్తాం కాబట్టి కంపల్సరీగా రెండు కుట్లు అయితే వేసేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇలా తిరిగి చేసేసిన తర్వాత పైనుంచి అయితే కుట్టు అయితే వేస్తున్నాను. ఇది తిరిగి చేసేటప్పుడు కూడా క్లాత్ ఏమైనా మడత పడుతుందా లేదా అనేసి బాగా చెక్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. సో కొంచెం వీడియో లెంత్గానే ఉంటుందండి, ఎందుకంటే నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చూపిస్తున్నాను అనమాట, అందుకోసం. సో వీడియో అయితే చివరకు చూడండి. blouse design అయితే మీరు చూస్తానే చాలా బాగుంది అనేసి అంటారనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఈ blouse design చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. సో చూసారు కదా, ఈ విధంగా మెడ అయితే నేను త్రీ చేసేసాను. ఇప్పుడు చూడండి, ఇంక ఈ లైనింగ్కి ఈ blouse పీస్కు అతికించేసేయాలి, ఎక్కడ ముడతలు లేకుండా ఇలా చేయితో అంటే సాగదీయకుండా ఇట్లా చేతి అదిమి పట్టుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రండి. అప్పుడే మనకు క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది, అలాగే జారిపోకుండా ఉంటుంది, మనకు ఎక్కడ ముడతలు లేకుండా కూడా లైనింగ్ అయితే బాగా కరుచుకుని ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా. మళ్ళీ అక్కడ మనకి ఏమైనా డౌట్ ఇక్కడ వచ్చేసి కొంచెం కుచ్చు పడినట్టు ఉండే దానికి స్టఫ్ చేసి మళ్ళీ కుట్టు అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్టింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్టింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను నడుం పట్టికి సపరేట్గా క్లాత్ అనేది జాయింటింగ్ చేయలేదండి, ఇదే క్లాత్ని ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి అర్జెంట్ blouse నాకు. సో ఇంకా మళ్ళీ కటింగ్లోనే ఇంకా కొంచెం ఎగస్ట్రా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్నాను. సో అందుకోసం వచ్చేసి నడుం పట్టికి సపరేట్ జాయింటింగ్ చేయకుండా ఇదే క్లాత్ని ఫోల్డింగ్ చేసి కుట్టేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మామూలుగా మనకు మెడకు ఇది వచ్చేసి శారీలో సిల్వర్ కలర్ వచ్చింది అనమాట. సో అందుకోసం వచ్చేసి సిల్వర్ కలర్ లేస్ అయితే వేస్తున్నాం. మెడ చుట్టూరు సిల్వర్ కలర్ లేస్ అయితే వేసుకోండి. ఈ విధంగా సిల్వర్ కలర్ లేస్ అయితే వేసేసుకుని మొత్తము మెడ చుట్టూరు మొత్తం అయితే వేసేసుకోవాలి. సో అంతకంటే ముందు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విధంగా ఫస్ట్ మీకు టక్సులు చూపిస్తానండి, మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఇట్లా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనకు శారీలో క్లాత్ ఉంది కదా, ఈ శారీలో క్లాత్ అయితే కొద్దిగా కట్ చేసుకున్నానండి. శారీ వాళ్ళే చెప్పారనమాట కట్ చేసుకోమని, ఓకేలే అనేసి ఇంకా కట్ చేసాను అనమాట. అంటే వీళ్ళు ఏంటంటే మనం సపరేట్గా ఇప్పుడు వచ్చేసి హాఫ్ పట్టువి అట్లాంటివి మనం డిజైన్లకు వాడతాం కదా, సో అవి కుచ్చుకుంటాయనేసి కొంచెం అంటే కొంచెం షైనీ క్లాత్లు వచ్చేసి కుచ్చుకుంటాయనేసి, అలాగే హాఫ్ పట్టు జాకెట్ వచ్చేసి వీళ్ళు వచ్చేసి సాయిపోతాయనేసి వద్దంటారనమాట. సో ఇంకా వాళ్ళు శారీలో క్లాత్ కొంచెం కట్ చేసుకో, అదే డిజైన్కి అయితే వాడమని చెప్పారు. సో నేను అదే డిజైన్కి అయితే వాడుతున్నాను అనమాట. ఇది ఒక రెండించుల వేని క్లాత్ అనేది ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని అంటే ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటే మనకు వన్ ఇంచు వేని వస్తుంది అనమాట. ఇలా తిరిగి చేసుకోవాలి. ఇలా తిరిగి చేసుకుంటే మనకు పీసులు అనేవి అంతా లోపలికి అయితే వెళ్ళిపోతాయి. ఈ విధంగా ఇట్లా కుట్టనే పెట్టేసుకోండి. ఇది కూడా అంతే, మనకు క్లాత్ సరిపోదు అనేసి నేను మళ్ళీ కుట్టి దీన్ని ఇట్లా తిరిగి చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఒక సూదికి అయితే దారం ఎక్కి చేసుకొని తిరిగి అయితే వేసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఇప్పుడు కుట్టుకున్నాం కదా blouse, ఆ బ్లౌజ్కి ఇవి పెట్టేసి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. సో ఏ విధంగానే చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ఎక్కడ ఇది మేడం పడుతుంది అనమాట. సో ఫస్ట్ నేను లేసి కుడుతుంటే కదా, సో మళ్ళీ నేను మీకు అట్లా నేను మామూలుగా అయితే వేరే రకంగా కూడా చూపిస్తాను, వేరే రకంగా కూడా కుడతాను, కానీ మళ్ళీ మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది అనేసి మళ్ళీ అది ఇప్పదీసి మళ్ళీ కుడుతున్నాను అనమాట. మళ్ళీ మీకు చూపిస్తున్నాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఒకటే లెవెల్ అనే నేను వచ్చేసి ఇక్కడ ఒకటిన్నర ఇంచెస్ మీద అయితే తీసుకున్నాను అనమాట. మీరు కొంచెం తక్కువలో తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను ఒకటిన్నర ఇంచెస్ మీద పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఒక వన్ ఇంచెస్ మీద ఉండేలాగా ఇటు ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసాను అనమాట. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. ఒక మా మార్కర్ తోటి ఇట్లా మార్కింగ్ అయితే చేసుకున్న తర్వాత, సో ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనం తిరిగి పెట్టుకున్నటువంటి క్లాత్ ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి అంటే మనకు సైడ్కు పువ్వు పువ్వు పెట్టుకుంటాము. సో పువ్వు కోసం వచ్చేసి అక్కడ క్లాత్ అనేది వదిలేసుకొని అక్కడ నుంచి ఈ పీసులు అనేవి బయటికి కనిపించకుండా ఇట్లా మడత పెట్టేసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఎక్కడ దాకా కుడతామో దానికి ఇంకొంచెం ఎగస్ట్రా అనేది కలుపుకొని కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇది కూడా మనకు పూ పూసలు పెట్టుకుంటామండి, అంటే చాక్లెట్ లాగా కుట్టేసుకొని పూస పెట్టుకుంటాం అనమాట. సో అందుకోసం వచ్చేసి కొంచెం ఫ్రీగా లూజ్గా ఉండేటట్టుగా కుట్టు అనేది వేసుకుంటూ, అంటే కుట్టు లూజ్ కాదు, క్లాత్ లూజ్గా ఉండేలాగా చూసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ రండి. మీకు లెంతీగా ఉన్నట్లయితే ఒకటేసారి స్కిప్ కొట్టేసి మీరు బ్లౌజ్ డిజైన్ అయితే లాస్ట్ వరకు చూసేసేయండి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా నేను కుట్టి పెట్టేసుకున్నమాట. ఇక్కడ సైడ్ కూడా మనకు పీసులు అనేవి లేకుండా ఇట్లా మడత పెట్టేసుకొని ఒక కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఈ విధంగా చాలా తొందరగా అయిపోతుందండి మనకు, చాలా చాలా తొందరగా అయిపోతుంది. నాకు అమౌంట్ కూడా బాగా ఇస్తారన్నమాట. ఇట్లా సింపుల్గా నాకు కుట్టడానికి ఈజీగా ఉండాలి, అలాగే వాళ్ళు చూడటానికి హెవీ design అయిపోవాలన్నమాట. అలా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ తోటి మనము ఎక్కువగా design మా ఎక్కువ design మాదిరిగా చూపించేయచ్చు అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఇట్లా కుట్టాను. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఇంకా కొంచెం క్లాత్ ఉంది. ఈ క్లాత్తోనే నేను సైడ్లకైతే మొగ్గలు అయితే పెడుతున్నానండి. సో మొగ్గలు పెట్టడం కోసం వచ్చేసి ఒక అందాజుగానే కట్ చేస్తున్నాను, కానీ మ్యాక్సిమం మీరు ఒకవేళ కొలతలతోటే చెప్పాలి అంటే కనుక ఒక ఒకటిన్నర ఇంచెస్ మీద క్లాత్ ఎగస్ట్రా ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా మడతలు పెట్టేసుకొని మనకు ఒక డబ్బా షేప్లో అంటే చతురస్రాకారంలో ఉన్నట్టుగా పెట్టేసేయండి. ఈ విధంగా ఒక బక్ ఇంకా డబ్బా షేప్ లాగా, ఓకేనా. ఈ విధంగా ఇట్లా కట్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు చూడండి మనకి ఇటు సైడ్ వచ్చేసి మనకు ప్లెయిన్గానే ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దానిపైన ఈ విధంగా మనం కట్ చేసినటువంటి పీసును ఈ విధంగా ఒక మొగ్గల మాదిరిగా షేప్లో ఈ విధంగా పెట్టేసి కుట్టుకుంటూ రండి. మొగ్గలలో రకరకాల మొగ్గలు పెట్టేసుకోవచ్చు, కానీ మనకు చెప్పాను కదా హెవీగా ఉండాలి, అలాగే మనకు స్పీడ్గా కుట్టాలి, అలాగే అంటే తొందరగా అయిపోవాలన్నమాట. మన design కూడా తొందరగా అయిపోవాలి. వాళ్ళకి వచ్చేసి కస్టమర్ చూసుకునేసరికి హెవీ design ఏమో ఇది, అందుకోసమే ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నారు అనేసి అయితే వాళ్ళ ఒపీనియన్ అయితే అయిపోతుంది అనమాట. ఓకేనా. సో ఈ విధంగా మనము మార్కింగ్ చేసిన దాని మీద ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. నేను ఫస్ట్ మార్కర్తో మార్కింగ్ చేసుకుంటూ వచ్చాను కదా, దాని మీద ఇట్లా వన్ బై వన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇదే విధంగానే మొత్తం అయితే పెట్టేసుకుంటూ రండి. నేను అన్నీ ఒకటేసారి కుట్టి పెట్టుకోనండి, నాకు అదంతా టైం వేస్ట్. మళ్ళీ ఇప్పుడు చూడండి మొగ్గ షేప్లో పెట్టుకుంటూ ఒకసారి కుట్టాలి, మళ్ళీ తర్వాత కుట్టేటప్పుడు కట్ చేసుకుని మళ్ళీ జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. అదంతా పని ఎందుకు, ఒకటేసారి కుట్టుకుంటూ ఒకటేసారి మొగ్గలన్నీ మర్చుకుంటూ వచ్చేస్తే టైం అనేది మనకు సేవ్ అవుతుంది అనమాట. సో అన్నీ మనము మనం మైండ్తో ఆలోచించుకుంటూ కుట్టుకుంటూ రావాలంటే మనకు టైం సేవ్ అవ్వాలన్నమాట. మనము ఇప్పుడు ఒక బ్లౌజ్నే గంటల కొద్ది, రెండు గంటల కొద్ది, మూడు గంటల కొద్ది కుట్టుకుంటూ ఉంటే దాని ప్లేస్లో ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టేసుకోవచ్చు. అంటే మనకు దీనికి పడిన టైంలో ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టేసుకోవచ్చు. అలా కాకుండా మనం టైం కూడా తొందరగా అయిపోగొట్టుకోయేటట్టుగా ఐడియాలతోటి కుట్టుకుంటూ రావాలన్నమాట.
సో మనం టైం ఎక్కువ వేస్ట్ చేయకూడదు. మీకు తెలిసిందే కదా, టైలరింగ్ అంటే మనకు బ్లౌజెస్ ఎక్కువ ఉండనే ఉంటాయి. సో వాళ్ళు మన కస్టమర్స్ వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా లేకుండా మనకు కరెక్ట్గా మనం టైం సేవ్ చేసుకునే విధంగా మనం ఆలోచన చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. సో చూడండి, ఇప్పుడు మొత్తం అయితే ఇక్కడ దాకా అయితే కుట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎక్కువ తక్కువ పీసులు ఉన్నాయి కదా, వీటిని అయితే కట్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మీరు క్లాత్ క్రాస్ పీస్ తీసేసుకొని క్లాత్ అయినా కానీ పెట్టేసుకోవచ్చు, పీసులు బయటికి రాకుండా. కానీ ఇక్కడ వచ్చేసి నా క్లాత్ అనేది ఈ బ్లౌజ్ పీస్ క్లాత్ అనేది చిన్నగా ఉందండి, బ్లౌజే చిన్నగా వచ్చిందనమాట. సో నా క్లాత్ అనేది తక్కువ ఉంది. సో అందుకోసం వచ్చేసి నేను లేస్ వేసుకుంటున్నా. మీరు లేస్గా లేస్ ప్లేస్లో క్లాత్ కూడా వేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను లేస్ వేస్తున్నాను, అలాగే కవర్ అయిపోతుంది అనమాట. మనకు design కూడా బాగా మంచిగా కనిపించేలాగా కవర్ అయిపోతుంది. సో చూడండి, ఈ విధంగా నేను లేస్ ఏ విధంగా పెట్టుకుంటే మనకు సెట్ అవుతుంది, design ఏ విధంగా పెడితే మనకు అందంగా కనిపిస్తుంది అనేసి మనం చూసుకోవాలన్నమాట. ఇది అంతా మన ఓన్ ఐడియాస్, ఈ బ్లౌజ్ డిజైన్స్ మొత్తం మనం ఓన్ ఐడియాస్, మనం ఎట్టు కుట్టుకుంటూ వచ్చిన డిజైన్స్ అయితే రెడీ అయిపోతాయి. సో ఇది కూడా అంతే అండి, ఈ బ్లౌజ్ కూడా అంతే. నేను అసలు కనుక్కోకుండా ఏదో అనుకు మామూలుగా నేను కట్ చేసేటప్పుడు ఏ ఆ design పెట్టాలి ఈ design పెట్టాలని ఏం అనుకోను అనమాట. సో కుట్టేటప్పుడు సడన్గా అట్లా కట్ చేసేసుకుంటాను, కుట్టేస్తాను. సో వాళ్ళకు కూడా నేను కుట్టినటువంటి డిజైన్స్ అనేవి బాగా నచ్చుతాయి అనమాట. సో ఫస్ట్ చెప్తారన్నమాట, నువ్వే పెట్టేసే అక్క, నీకు నచ్చినట్టుగానే పెట్టేసే, మేము మేము చెప్పినటివి ఇప్పుడు వాళ్ళు చెప్పింటారు కొన్ని. సో అక్క నేను చెప్పిన design ఏం బాగాలేదు లెక్క, నువ్వు చెప్పిన కుట్టిన తర్వాత అంటారన్నమాట, నువ్వు నువ్వు చెప్పిన కుట్ నువ్వు చూపించిన డిజైనే చూపి కుట్టించింటే సరిపోవు, నీ ఐడియాతోనే కుట్టించింటే సరిపోవు అని అంటారనమాట. సో అందుకోసమే నేను ఫస్ట్ అడుగుతా, ఏమైనా డిజైన్స్ చూపిస్తారేమో చూపించండి నేను కుడతానంట. అంటే లేదు లెక్క, మీరు కుట్టినటువంటి డిజైన్స్ బాగుంటాయి, మీరు బాగా కొత్త కొత్తగా ఆలోచన చేసి పెడతారు, సో ఓకే అక్క మీరు కుట్టినట్టే చూపించేసేయండి అనేసి అన్నారనమాట. సో అందుకోసము ఈ బ్లౌజ్ design అయితే నేను ఇది క్రియేట్ సొంతంగా క్రియేట్ చేసుకున్నాను అనమాట. సో ఇది మీకు చూపిద్దాం అనేసి చూపిస్తున్నాను. ఇట్లా నేను చాలా చాలా డిజైన్సే క్రియేట్ చేశానండి, కానీ నేను కొన్ని కొన్ని టైం లేక వీడియోస్లలో అప్లోడ్ చేయలేను. సో అలాగే మొబైల్లో కూడా స్టోరేజ్ అయితే ఉండదండి. మనకు టైలరింగ్ వీడియోస్ అంటేనే లెంతీగా ఉంటాయి అన్నమాట, చాలా ఎక్కువ టైం అయితే పడుతుంది. సో ఎడిటింగ్ చేసి మీకు చూపించేసరికి అవి పది నిమిషాలు ఎనిమిది నిమిషాలు అంతకంటే ఎక్కువ పెట్టలేము అనమాట. సో ఇంకా మీకు అక్కడికి యాసిడ్కి వస్తుంది, కానీ మేము వీడియో తీసేటప్పుడు ఎంత టైం పడుతుంది అంటే అంత టైం పడుతుందండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు మెడ చుట్టూరు నేను ఇందాకలా సిల్వర్ లేస్ వేస్తూ ఉంటే కదా, సో ఇప్పుడు వచ్చేసి ఇది మెడ చుట్టూరు సిల్వర్ లేస్ అయితే వేస్తున్నా. ఇక్కడ వచ్చేసి పైన కొద్దిగా క్లాత్ కొద్దిగా లేస్ ఎందుకు వదిలిపెట్టాను అనేసి మీకు డౌట్ ఉంటుంది కదా, అది వచ్చేసి మనకు ఫ్రంట్కి వచ్చేటట్టుగా ఇక్కడ కస్టమర్స్ ఫ్రంట్కి కూడా లేస్ అనేది రావాలంటారండి. సో అందుకోసం వచ్చేసి ఫ్రంట్ సైడ్ కూడా వచ్చేలాగా లేస్ ఈ విధంగా కుట్టుకుంటూ వస్తున్నా. చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ సైడ్కి మనము సాక్లెట్ల మాదిరిగా కుట్టుకోవాలని చెప్పాను కదా, అక్కడ సైడ్కి వచ్చేసరికి దాని మీదనే పడింది అనమాట లేస్. ఆ విధంగా రావాలి.
సో ఇప్పుడు వచ్చేసి రెండు కుట్టనే వేసుకోవాలి. రెండు రెండు కుట్లనే కంపల్సరీగా వేసుకోవాలండి. ఏ దానికైనా కానీ రెండు కుట్లనే వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మనకు design అయితే రెడీ అయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఫ్లవర్స్ అనేవి కుట్టుకోవాలి. ఫ్లవర్ కోసం వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ తోటి ఫ్లవర్ అయితే పెడుతున్నాను అండి. చాలా సింపుల్గానే ఉంటుంది ఫ్లవర్ కూడా. సో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే కాలేదు. ఫస్ట్ నెక్ design మొత్తం రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, షేబిల్డ్ అన్నీ కుట్టేసుకుంటా అండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కుట్టి పక్కన పెట్టేసుకొని అవల్ల రెడీ చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇక్కడైతే నేను పువ్వు కుట్టేది అయితే మీకు స్కిప్ అయిపోయిందండి, వీడియో అయితే రికార్డ్ కాలేదు. చెప్తున్నా కదా, లెంత్గా ఉండటం వల్ల వీడియోస్ రికార్డ్ అయితే అవ్వలేకపోయాయి. సో ఈ బటన్ కుట్టేది చూపించాను, ఈ ఫ్లవర్ పెట్టేది చూపించాను, కానీ అంతా స్కిప్ అయిపోయింది అనమాట. అంటే వీడియో అనేది రికార్డ్ కాలేకపోయింది. ఓకేనా, నేను ఇంకా చాలా చాలా వీడియోస్లో అయితే చూపిస్తానులేండి ఈ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్ కూడా ఇదే design ఇంకొకరు కూడా అడిగారు, ఆ design కూడా కుట్టిన తర్వాత మీకు చూపిస్తాలేండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంక ఈ బటన్కి వచ్చేసి ఒక బటన్ అనేది తీసుకున్నాను. ఒక గుండికి మనకు design వాడుకున్నటువంటి క్లాత్ అనేది తీసుకుని దానికి చుట్టేసి ఈ విధంగా ఫ్లవర్ మీద అయితే ఇలా కుట్టేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంక ఈ డిజైన్కు మనం పూసలు అనేవి కుట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఈ పూ ఈ చూడండి, ఈ ఇదంతా మనకు ఓన్లీ బటన్ ఒకటి పెట్టింటే లుక్ కనిపించలే కదా. సో అందుకోసం వచ్చేసి మళ్ళీ ఈ బటన్ చుట్టూరు పూసలు అనేవి పెడుతున్నా. పూసలు కొద్దిగా లావు ఉన్న పూసలు అయితే పెట్టుకోండి. నా దగ్గర అయితే ఈ బ్లౌజ్ డిజైన్స్ తగ్గట్టుగా లావు పూసలు అయితే లేవన్నమాట. స్కై బ్లూవి నా కాడ లావు పూసలు అయితే లేవు. అలాగే ఆరెంజ్ కూడా లావు పూసలు అయితే లేవన్నమాట. సో ఇంకా సన్నవే ఇట్లా ఒక ఒక నీడిల్కి మొత్తము మనకు ఈ బటన్ చుట్టూరు వచ్చేంత వేని పూసలంతా ఎక్కించుకోవాలన్నమాట. ఇది ఈ విధంగా ఇట్లా ఎక్కించుకొని ఈ బటన్ చుట్టూరు ఇలా పెట్టేసి ఇంకా దీన్ని కూడా కుట్టేసుకోవడమే, అంతే, ఈజీగానే ఉంటుంది అనమాట. సో చూడండి, హెవీగా కూడా ఉంటుంది కదా. మీకు ఎలా ఉందనేది ఈ design నాకు కామెంట్లు అయితే బాగుంది సిస్టర్ అనేసి అయితే కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో ఒక్కరికి కుట్టామంటే పల్లెటూర్లలో చాలామంది ఇదే డిజైనే కుట్టించుకున్నారండి. సో నేను కొన్ని కొన్ని వీడియోస్లలో ఒకేలా మళ్ళీ చూపిస్తాలేండి. ఇట్లా ఇలా design చాలామందికి నచ్చుతుంది. సో తొందరగా అయిపోతుంది. ప్లస్ నాకైతే ఇది ఇంకా నాకు కూడా వాళ్ళు చూసిన వాళ్ళకు వాళ్ళకు నచ్చింది. తర్వాత వాళ్ళు అడుగుతున్నారు కదా నాకు ఇదే design వేయాలి అనేసి. నాకు ఇంకా వేసే కొద్ది వేసే కొద్ది ఇంకా నాకు చాలా తొందరగా అయిపోతుంది అనమాట design. సో అందుకోసమే మీకు కూడా చాలా సింపుల్గా అయితే ఈ బ్లౌజ్ అనేది కుట్టుకోవచ్చు అనేసి మీకు చెప్తున్నాను అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి చాక్లెట్లు ముందే కుట్టి పెట్టుకొని మ్యాక్సిమం ముందే కుట్టి పెట్టుకొని పెట్టేసేయండి. ఇది వచ్చేసి నాకు అర్జెంట్ బ్లౌజ్ కాబట్టి నేను ఇట్లా కుట్టేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎవరైనా పక్కన పిల్లలు ఉన్నా కానీ ఈ విధంగా ఇట్లా చాక్లెట్లు ఫస్టే కుట్టి పెట్టుకున్నారనుకోండి, కుట్టమని చెప్పండి మీ దగ్గర ఉన్న పిల్లలు ఉన్నా కానీ. సో నాకు కాడ పిల్ల ఎవరు రాలేదు, పెళ్ళికి అయితే పెళ్ళారనమాట. ఇవల్ల పెళ్లి బ్లౌజెస్ బ్లౌజులు అన్నీ మొత్తం. సో వచ్చేసి మనకు చాక్లెట్లు ముందే కుట్టి పెట్టుకునేంత టైం లేక నేను ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. సో మీ దగ్గర ఎవరైనా ఉన్నా లేదంటే మీకు టైం ఉన్నా మీరు ఫస్ట్ చాక్లెట్లు కుట్టి పెట్టుకున్న తర్వాత ఇట్లా బ్లౌజ్ పీస్కి అయితే జాయింటింగ్ చేయండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను చాక్లెట్లు మొత్తానికి ఇట్లా పూసలు అనేవి ఇట్లా కుట్టేస్తున్నానండి. పూస అంటే మనకు చాక్లెట్ షేప్ అయితే వస్తుంది, అలాగే పూసలు కూడా మనకు బాగా నీట్గా అయితే వచ్చేస్తాయి అనమాట. సో చూడండి, ఫైనల్గా అయితే నేను పూసలు కూడా కుట్టేసాను. మన design అయితే టోటల్గా ఇలా ఉందనమాట. సో మొత్తం మీకు blouse స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా ఫ్రంట్ మొత్తం అయితే చూపిస్తాను ఎలా ఉందని నాతో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. సో చూడండి, పువ్వు అలాగే పువ్వు మీద వేసినటువంటి అవి చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్ కూడా చాక్లెట్ అయితే వచ్చేసాయి అనమాట. సో బ్యాక్ సైడ్ చూడండి ఎంత ఓవరాల్గా ఎంత బాగుందో. నాకైతే చాలా చాలా నచ్చిందని. మీకు ఎలా నచ్చిందని నాకు కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి, నాకు హ్యాపీగా ఉంటుంది అనమాట. సో ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ప్లెయిన్గా ఉంటే నాకు నచ్చలేదనేసి చిన్న చిన్న ఇలా మొగ్గలు అయితే పెట్టేశాను. కానీ కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందనేసి అన్నారనమాట. సో ఇవి పెళ్ళికూతురు బ్లౌజెస్ అండి మొత్తము. సో చాలా అయితే కుట్టాను డిజైన్స్, కానీ నాకు టైం ఎక్కువ లేక వీడియోస్ అయితే తీయలేకపోయాను. సో ఇది ఎట్లాగా తీసాను కాబట్టి మొత్తం మీకు ఫైనల్గా చూపిద్దామనేసి మొబైల్ చేత పట్టుకొని తీస్తున్నా. ఎలా ఉందండి? బాగుంది కదా? Thank you for watching.